కానీ అసలు ఊహించుకోలేదు అన్నమాట. 40,000 సబ్స్క్రైబర్స్ అసలు ఊహించుకోలేదు, కల్లో కూడా అందని యొక్క ఊహ. 40,000 సబ్స్క్రైబర్స్ అంటే చిన్న మాట కాదు అది. 40,000 సబ్స్క్రైబర్స్ అంటే అసలు చేయలేదు. Thank you అంతే, thank you తప్ప ఇంకేం చెప్పలేను. కానీ అసలు ఊహించుకోలేదు అన్నమాట. 40,000 సబ్స్క్రైబర్స్ అసలు ఊహించుకోలేదు, కల్లో కూడా అందని యొక్క ఊహ. అంత నాకు ప్రజెంట్ మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. 40,000 సబ్స్క్రైబర్స్ అసలు ఇలా ఇంత తొందరగా రీచ్ అవుతామని కల్లో కూడా అనుకోలేదు. కానీ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thank you. కంటిన్యూగా మన వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. వీక్లీ ఒక 3-4 వీడియోస్ ఖచ్చితంగా వస్తుంటాయి, ఫుల్ లెంత్ వీడియోస్ కూడా. ఇలాగే సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మీరు సపోర్ట్ ఉంటే full length videos కూడా ఇంకా చాలా తీయగలను అన్నమాట. మీ సపోర్ట్ కావాలి, సపోర్ట్ చేస్తామని కోరుకుంటూ మీ family man Althaf. Thank you for all. Welcome back my YouTube channel Althaf family vlogs 143.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
3. Thank you for అందరికీ. ఎందుకు thank you చెప్తున్నానంటే అసలు కల్లో కూడా ఊహించుకోలేదు ఇంతమంది నన్ను ఫాలో అవుతారా, ఇంతమంది సబ్స్క్రైబర్స్ నాకు వస్తారని అస్సలు కల్లో కూడా అనుకోలేదు. అలాంటిది ఇప్పుడు 40,000 సబ్స్క్రైబర్స్ అంటే చిన్న మాట కాదు అది. 40,000 సబ్స్క్రైబర్స్ అంటే అసలు ఊహించుకోలేదు ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారని అసలు కల్లో కూడా అనుకోలేదు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఎంత ఎంత thank you చెప్పినా తక్కువే. Thank you for ఇంకా మాట్లాడ
కుర్చీలు, సోఫాలు, మనకున్న డబ్బును బట్టి, హోదాని బట్టి ఇచ్చే గౌరవాలు, ఇవేవీ శాశ్వతం కాదు. కానీ ఈ భూదేవి మాత్రం ఎప్పటికీ శాశ్వతంగా ఇలాగే ఉండిపోతుంది. మనం బతికున్నప్పుడు మన
రావట్లేదు. ఈ ఇంకా ఇంతమంది నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. అసలు కల్లో ఊహించుకోలేదు అసలు ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తాయని. అసలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. 40,000 సబ్స్క్రైబర్స్ అంటే అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. Thank you అంతే, thank you తప్ప ఇంకేవాలంటే అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. Thank you అంతే, thank you తప్ప ఇంకేం చెప్పలేను. ఇంకొకటి, ఈ మధ్య నేను ఫుల్ లెంత్ వీడియోస్ కూడా పెడుతున్నా, కానీ ఇంకా ఎక్కువ రెస్పాన్స్ లేదు. కానీ మ్యాక్సిమం మనం పెడుతూనే ఉందాం ఏదో విధంగా, మన వాళ్ళ కోసమైనా, ఏదో విధంగా మన సబ్స్క్రైబర్స్ కోసమైనా కంటిన్యూగా వీడియో తీస్తూనే ఉంటా ఏదో దేని పరంగా అని. ఖచ్చితంగా కంటిన్యూగా మన వీడియోస్ వస్తూనే ఉంటాయి. కొద్దిగా ఇంకా రెస్పాన్స్ రావట్లేదు ఫుల్ లెంత్ వీడియోస్కి. షార్ట్ వీడియోస్ మాత్రం చాలా రెస్పాన్స్ అంటే చాలా రెస్పాన్స్ వస్తుంది. అలాగే చాలామంది అంటే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఖచ్చితంగా ఫుల్ లెంత్ వీడియోస్ కూడా చూడండి. నేను ఖచ్చితంగా కన్ఫర్మ్గా పెడుతూనే ఉంటా. ఫుల్ లెంత్ వ్లాగ్స్ కూడా చూస్తే మన యూట్యూబ్ గ్రో ఇంకా ఎక్కువ పెరుగుతుంది అన్నమాట. రేపు షార్ట్ వీడియోస్ పరంగా కూడా పెరుగుతుంది, కానీ ఫుల్ లెంత్ వీడియోస్ మనకి ఎక్కువ పోతేనే మన ఛానల్ కూడా కొద్దిగా బాగుంటుంది అన్నమాట. కొద్దిగా తొందరగా డెవలప్ అవుతుంది అన్నమాట. వాచ్ అవర్స్ అనేది కొద్దిగా తొందరగా అవుతుంది అన్నమాట. వాచ్ అవర్స్ అనేది ప్రతి ఒక్కరు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా మీ నచ్చినట్టయితే కామెంట్ కూడా చేయండి. ఖచ్చితంగా కంటిన్యూగా వీక్లీ ఒక 3-4 వ్లాగ్స్ అని వస్తూనే ఉంటాయి ఇప్పటి నుండి. కానీ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మాత్రం చాలా అంటే చాలా thanks చెప్పిన తక్కువే, అంతకు మించి. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇలాగే కొత్త వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for everyone. Support చేసిన ప్రతి ఒక్కరికి thank you తప్ప ఇంకే ఎక్కువ ఏం చెప్పలేకపోతున్నా. ఇంకా అంతే ఇంకా.